మేడం, koushik reddy అంటున్నాడు కదా, ఇప్పుడు ఆ, పది మంది దీంట్లో చేరిన వా చేరిన వాళ్ళకి చీరలు గాజులు పంపిస్తున్నామని చెప్పి ఆయన ఒక ప్రకటన చేశారు, ఒక వీడియో కూడా విడుదల చేశారు. దీనిపైన మీరు ఏమంటారు?
ఈ మంది పంపిన వాళ్ళకి అంటే మరి వాళ్ళప్పుడు తీసుకున్నప్పుడు congress వాళ్ళని అందరినీ కూడా వాళ్ళు కూడా తీసుకున్నారు కదా మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు, మరి వా- వాళ్ళని ఏమనాలి మనము?
ఉమ్.
ఆయన అట్లనే అంటాడు, కౌశిక్ రెడ్డికి తల తోకలేని మాటలు ఎన్నో మాట్లాడుతూనే ఉంటా ఉంటాడు ఎప్పటికీ కూడా.
ఉమ్.
ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి గెలిచిన అతను ఇప్పుడు మాట్లాడడానికి ఏముంటది, సూసైడ్ చేసుకుంటాను అని చెప్పేసి అని చెప్పి మరీ గెలిచాడు.
సరే, ఇది స- సమయ.
ఆ ప్రజలలో ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ తో గెలిచిన అతను అవే బ్లాక్మెయిల్ మాటలే మాట్లాడతాడే తప్ప కానీ మంచి మాటలు రావైనది.
అంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నాం చీరలు గాజులు అనేవి ఇట్లా వాళ్ళు ఆ దాన్ని సింబాలిక్ గా తీసుకోవడం అనేది మహిళల్ని కించపరిచే విధంగా ఉంది. దీనిపైన మీ స్పందన ఏంది?
మహిళలందరూ కలిసి బుద్ధి చెప్పిందని అంటే ఇంకా ఆయన ఆయన మళ్ళా సూసైడ్ చేసుకుంటా అన్నది కాస్త నడి రోడ్డు మీద సూసైడ్ చేపిస్తాం మేము అందరం కలిసిందనంటే.
ఆయన గిఫ్ట్ ఇస్తాం మేము అందరం కలిసి గాజులు.
మహిళలను కించ కించపరిచిందంటే అందరం కలిసి చీరలు ఆయన కట్టి అందరి గాజులు ఆయనకు తొడుగుతాం. ఇంకొకసారి మహిళలకు విషయంలో చీరలు గాజులు అన్న మాట బయటకు వచ్చింది అంటే రిటర్న్ గిఫ్ట్ congress వాళ్ళు ఇస్తారు ఆయన.